మార్చేస్తుంది. ఒక ఓటు మన భవిష్యత్తుని మార్చేస్తుంది. ఈరోజు పరిస్థితి మనందరికీ తెలుసు. ఓటుని సరిగా ఉపయోగించుకోలేకపోవడం వల్ల ఈరోజు నిరుద్యోగ సమస్య. పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా? లేవు. ఒక మంచి ప్రభుత్వాన్ని మనం తీసుకురాగలిగితే మనకు కావాల్సినవి కూడా ఆ ప్రభుత్వాలు అమరుస్తాయి. ఎవరికన్నా ఓటేయండి, కానీ ఓటుని ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి. ఓటు ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి. నాదేముందిలే, వేయకపోతే ఏముందిలే, నా ఒక్క ఓటే కదా, దీని పరిస్థితి ఏంటి, మనం ఎట్టి పరిస్థితిలో కూడా అనుకోవద్దు. అనుకోవద్దు. దయచేసి మీ ఓటే ప్రజాస్వామ్యానికి బలం. ప్రజాస్వామ్యం చైతన్యవంతం అవ్వాలంటే ప్రతి ఒక్కరూ కూడా మీ మీ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటును ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి. మీరు మీ గ్రామంలో ఓటు ఉన్నటువంటి ప్రతి వారిని కూడా ఓటు వేయించే బాధ్యతను మీరు తీసుకోవాలి. మనం ఎంత విరివిగా ఓటరు యొక్క దానిలో మనం పాల్గొంటే అంత మంచి ప్రభుత్వాన్ని మనం తీసుకురావచ్చు. ఓటు వేసేవాడి కన్నా ఓటు వేయని వాడే ప్రమాదకారి. ప్రమాదకారి ఎవరయ్యా అంటే ఓటు వేయని వాడే ప్రమాదకారి. ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఓటుని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. నాదేమిలే ఉందని అనుకోవద్దు, నా ఒక్క ఓటైతే అని అనుకోవద్దు. ఆ ఒక్క ఓటే ప్రపంచ స్థితిగతులు మార్చిన సందర్భాలు ఉన్నాయి. కనుక ప్రతి ఓటరు కూడా మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి, ఏ పార్టీకైతే ఆ పార్టీకి ఖచ్చితంగా ఓటు మాత్రం వేయాల్సినటువంటి అవసరం మాత్రం మీ అందరికీ ఉంది. ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా ఓటరు చైతన్య కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఓటరు నిర్లిప్తంగా ఉన్నాడు, దాన్ని తొలగించడానికి ప్రతి ఓటరు కూడా పోలింగ్లో పాల్గొని ఓటు వేయడానికి ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ బొబ్బిలి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ బస్ స్టాండ్లోనూ, హోటల్స్ దగ్గర, జనసమ్మర్దం కలిగినటువంటి ప్రాంతాల్లో కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. రైట్.